హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకునే కంటెంట్ ఏంటంటే స్కూల్స్ పైన, ప్రైవేట్ స్కూల్సే కానీ గవర్నమెంట్ స్కూల్సే కానీ, ఒకప్పుడు గతంలో అన్లిమిటెడ్గా పిల్లల్ని కనేవారు. అంటే ఆరుగురు, నలుగురు, ఎనిమిది మంది ఇలాగనేవారు. అయితే ఇప్పుడు కాలం మారింది. ఒకరు లేదా ఇద్దరితో ఆపేసుకుంటున్నారు కనుక లిమిటెడ్గా మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇద్దరు పిల్లల్ని ప్రాణంగా చూసుకుంటున్నారు, ఒకరినైనా ఇద్దరినైనా. సరే, మనిషి పిల్ల పిల్లలకి వాళ్ళ జీవితం బాగుండాలంటే కావాల్సింది చదువు. ఆ చదువు కోసం స్కూల్స్ను సంప్రదిస్తున్నారు. మంచి ప్రిన్సిపాల్స్ మంచి ప్రిన్సిపాల్ని, మంచి మాస్టర్స్ని ఎంచుకోవాలని పేరెంట్స్ ఎంతో బాధ్యతగా, ఆలోచనగా ముందుకెళ్తుంటారు. అటువంటి తరుణంలో వారు ఒకరిద్దరు పిల్లల్ని ప్రాణంగా పెంచుకుంటారు. పిల్లల్ని కొట్టే ప్రయత్నం, తిట్టే ప్రయత్నం పెద్దగా చేయరు. కనుక ఈ గురువు ఎవరైతే టీచ్ చేసే మాస్టర్ ఉన్నారో వారు కూడా విపరీతంగా కొట్టే ప్రయత్నం చేయకూడదు పిల్లల్ని. ఏదన్నా ఉంటే నోటితోటి మందలించే ప్రయత్నం మాత్రమే చేయాలి. ఇప్పుడు జనరేషన్ అది. ఒకప్పుడు ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రిందట పిల్లల్ని ఘోరంగా కొట్టేవారు. అందులో కూడా వాళ్ళు ఎలా కొట్టడం అంటే, పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే చదువుకొని లేరో, వాళ్ళు ఎవరైతే కూలి పనులు చేసుకుంటుంటారో, వ్యవసాయం చేసుకుంటుంటారో వారి పిల్లల్ని వారు మాస్టర్స్ ఎక్కువగా టార్చర్ చేస్తూ చదువుకోలేదని అదని ఇదని కొడుతూ ఉండేవారు. ఎవరైతే ఉద్యోగస్తుల పిల్లలు ఉన్నారో, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ, వాస్తవంగా జరిగిన అనుభవాలు చెప్తున్నా నేను, వాస్తవంగా జరిగిన అనుభవాలు చెప్తున్నా. ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఉద్యోగం చేసే పేరెంట్స్, చదువుకున్న పేరెంట్స్ ఎవరైతే పిల్లల తల్లిదండ్రులు ఉన్నారో వారి పేరెంట్స్ తరచూ స్కూల్కి వచ్చి మాస్టర్లతోటి కలిసి చదువు గురించి మంచి చెడులు మాట్లాడుతూ పిల్లల గ్రోత్ ఎలా ఉందనేది తెలుసుకుంటూ ప్రిన్సిపాల్ తోటి మీట్ అయ్యి, మాస్టర్లతోటి మీ మీట్ అయ్యి అప్పుడప్పుడు క్లాస్ రూమ్స్ రూమ్స్ వద్దకు వచ్చి విజిట్ చేసి వెళ్తుంటూ ఉండటంతో వారి పట్ల, వారి పిల్లల పట్ల, వారి పట్ల కానీ వారి పిల్లల పట్ల కానీ ఈ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఎంతో అనుకువగా వారి పిల్లల పట్ల శ్రద్ధగా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండేవారు. ఎందుకంటే వారి పేరెంట్స్ చదువుకున్నారు, కొన్ని విషయాల పట్ల వాళ్ళకి జ్ఞానం ఉంటుంది, పిల్లల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయరు. వాళ్ళకి మర్యాద గౌరవం ఇచ్చేవారు పిల్లలకు కూడా. ఎవరైతే కొద్దిగా దిగువ స్థాయిలో వారి పిల్లలు దిగువ స్థాయిలో వారి పిల్లలు ఉన్నారో, లేదా తల్లిదండ్రులు చదువుకోకుండా వ్యవసాయం చేస్తూ వారికి పెద్దగా చదువు గురించి తెలియని వారు మాస్టర్స్ కనపడితే ఆ తల్లిదండ్రులకి వారు అక్కడి నుంచే రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ వస్తారు. వారు కొందరు ఏమనుకుంటారంటే, ఆ వీళ్ళకి ఏమీ తెలియదు, చదువుకొని లేరు, ఏది చెప్పినా వాళ్ళకి అర్థం కాదు పేరెంట్స్కి అనే విధంగా పిల్లలకి గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తారు. వారు సరిగ్గా అర్థం కాక విని వినక ఏదైనా సమాధానం సరిగ్గా చెప్పలేకపోయిన పరిస్థితుల్లో విరుచుకుపడి విచక్షణారహితంగా వారిని ఘోరంగా కొట్టే ప్రయత్నం చేస్తారు. కొట్టడంలో కూడా పిల్లల చేత సన్న బెత్తాలు, వెదురు బెత్తాలు సన్నటివి తెప్పిస్తారు. అవి కట్టల్లో వస్తాయి. అవి తెప్పించి వాటితోటి సన్న బెత్తాలతోటి కొట్టే ప్రయత్నం చేయటం, కొట్టడం. ఇప్పుడు పూర్తిగా కొట్టడం అవాయిడ్ చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల కిందట, నలభై సంవత్సరాల కిందట కొట్టడంలో లెక్కే లేకుండా కొట్టేవాళ్ళు. ఎలా? డస్టర్లతోటి చేయి ఇలా ఉన్న చేయి ఇలా బెండ్ చేసి డస్టర్లతోటి కొట్టడం. టేబుల్స్ ఉంటాయి కదా, టేబుల్ కింద చేతులు పెట్టి టేబుల్ ఎత్తేసే ప్రయత్నం చేయటం, ఎత్తేయటం. మరియు చేతులు ఇలా తిప్పి కొట్టడం, ఇలా తిప్పి కొట్టడం. కొట్టడంలో వారు ఆనందాన్ని పొందుతారు టీచర్లు. రాక్షస రాక్షస ఆనందాన్ని పొందుతారు టీచర్లు. అటువంటి రోజులు మళ్ళీ ఇప్పుడు రిపీట్ అయితే అంతకి నాలుగింతలు తిరిగి మిమ్మల్ని వాళ్ళ పేరెంట్స్ కొడతారు. ఇప్పుడు అటువంటి రోజులు వచ్చినాయి. మీ వృత్తి మీ మీరు మీరు చేస్తున్న మీ వృత్తి ధర్మం వృత్తి ధర్మాన్ని మోసం చేసుకోకండి. మంచిగా ముందుకెళ్ళండి. టీచర్స్ ఎవరైనా పిల్లల్ని కొట్టే ప్రయత్నం చేయకండి. కొడితే ఇప్పుడు అంత ఈజీగా పోదు. రైట్స్ లేవు మీకు కొట్టడానికి. మందలించండి అంతే. కొట్టడం ఎందుకు? మీ పిల్లల్ని వేరే వాళ్ళు కొడితే మీకు బాధగా ఉండదా? అంత అవసరం ఏముంది? ఏదైనా కొట్టే ప్రయత్నం అసలు చేయొద్దు. మీకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వీడియోలు చూస్తుండండి. మాస్టర్స్, మీరు ఎవరైతే గురువులు ఉన్నారో పిల్లల్ని కొడితే తర్వాత మీకు ఫలితం ఎలా ఉంటుందనేది మీకు ఆల్రెడీ స్క్రోలింగ్స్లో అవుతున్న వీడియోలు మీరు చూస్తుంటే మీకు జ్ఞానోదయం అవుతుంది. ఒకప్పుడు కొట్టారు, అన్లిమిటెడ్గా పిల్లల్ని కన్నారు, ఏడెనిమిది మంది ఉండేవాళ్ళు, పిచ్చిగా కొట్టేవాళ్ళు. ఇప్పుడు ఒకరిద్దరు పిల్లలు ఉంటున్నారు. ఎంతో గౌరవ మర్యాదలతో పిల్లల్ని పెంచుకుంటున్నారు. మీరు సపోర్ట్ చేయాలి. ఏదన్నా ఉంటే పేరెంట్స్తో కొద్దిగా మందలించేటట్టుగా పేరెంట్స్కి చెప్పాలి. పిల్లల్ని కాస్త మందలించాలి తప్పితే విచక్షణ రహితంగా విచక్షణ కోల్పోయి రాక్షస ఆనందం పొందుతూ పిచ్చి పిచ్చిగా పిల్లల్ని కొడితే అంతగా నాలుగింతలు మీరు దెబ్బతింటమే కాకుండా మీ వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిని కోల్పోతారు. మీ కుటుంబం నుంచి కూడా మీరు మైనస్ మార్కులే పొందుతారు. సమాజం నుంచి కూడా పూర్తిగా గుర్తింపును కోల్పోతారు. విషయాలను గమనించి పిల్లల పట్ల మంచిగా మలుచుకోండి. కొట్టే ప్రయత్నం చేయకండి. మంచి విద్యని పిల్లలకి చేకూర్చండి. ఎన్నో వీడియోలో చూస్తున్నాం, పిల్లలకి చదువు చెబితే అమెరికా, ఆస్ట్రేలియా, యూకే లాంటి కంట్రీల్లో ఎక్కడెక్కడో ఉండి పేరెంట్స్ చూడటానికి వచ్చినప్పుడు గురువులను కూడా కలిసి కొంత ఆర్థికంగా వాళ్ళు కొంత అమౌంట్ కూడా ఇచ్చి ఆ విధంగా స్కూల్ టైంలో జరిగిన బాల్యం బాగా గుర్తుంటుంది. అవన్నీ గుర్తు చేసుకొని టీచర్లతో కలిసి one or two three four days కూడా స్పెండ్ చేసి కొంత ఆర్థికంగా వాళ్ళకి అమౌంట్ ఇచ్చి వారి కుటుంబాలని సపోర్ట్ చేస్తూ ఎంతోమంది ఈరోజు యువకులు ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నవారు. ఎవరైతే మనకి యూఎస్ఏలో ఉంటున్నారో, మిగతా ఇతర మిగతా కంట్రీలో ఉండేవారు. అటువంటి విషయాలను గుర్తు చేసుకోండి. వాళ్ళ నుంచి మంచి ప్రేమ ఆప్యాయతని పొందండి. రాక్షసత్వాన్ని చూపించకండి. వారి నుంచి చెడు భావాన్ని మీరు పెంచుకోకండి. మీ వృత్తి పట్ల మీరు గౌరవ మర్యాదలతో పిల్లల పట్ల, పేరెంట్స్ పట్ల మీరు గౌరవ మర్యాదలతో మె మెలగండి. ఎవరైతే మన ప్రైవేట్ టీచర్స్ కూడా కటువుగా వ్యవహరిస్తున్నారు పిల్లల పట్ల, కటువుగా వ్యవహరిస్తున్నారు పిల్లల పట్ల. వీడియోలు బయటకు వస్తాయి, జాగ్రత్త. ఇలా పిల్లలు ఫోన్లు తీసుకొని రావట్లేదు స్కూల్లోకి అనుకుంటున్నారేమో, ఫోన్లు వారు స్కూల్లోకి తీసుకొని రాపోయినా మీ వీడియోలు బయటకు వస్తాయి ఏదో ఒక రోజు. ఎవరైతే పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో, రాక్షస ఆనందం పొందుతున్నారో, చీటికి మాటికి కొడుతున్నారో, ఇటువంటి ఇటువంటి టీచర్స్ ఎవరున్నా తప్పకుండా పొలంలో పురుగుల్ని ఏరేసినట్టు ఏరేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. జాగ్రత్తగా మలుచుకోండి. పిల్లల్ని కొట్టే ప్రయత్నం చేయకండి. మళ్ళీ మళ్ళీ ఇదే మాట నేను నాలుగు ఐదు సార్లు చెప్పాను. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ వరుణ్. జై హింద్. Like, share, subscribe. Childrens take care. Bye.